హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వచ్చేసి సరికొత్త పద్ధతిలో గోరింటాకు అయితే చూపించబోతున్నానండి. ఇది వరకు ఇలాంటి మెథడ్లో మన ఛానల్లో గోరింటాకు అయితే తయారు చేయలేదండి. ఇది ఫస్ట్ టైం ఇలా తయారు చేయడం. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి తయారు చేసుకున్నామంటే దీన్ని మనము 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఎలాగ ఏంటి అనేది వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇక ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. దీనికోసం ముందుగా కొద్దిగా రాగిపిండి తీసుకున్నానండి. ఇంత అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా అయితే సరిపోతుంది. రాగులు మనము మిక్సీకి ఆడిస్తాం కదండి, రాగిపిండి, రాగి సంగటి చేసుకుంటాం కదా, రాగి ముద్ద, అది రాగిపిండి తీసుకున్నానండి. నాకు డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాకు ట్రై చేయడం అంటే చాలా ఇష్టం అండి. సో ఇంకా వెరైటీ వెరైటీ మెథడ్స్లో మీకు గోరింటాకు అనేది చూపిస్తూనే ఉంటానండి. ఇక ఒక 3 లేదా 4 స్పూన్లు తీసుకోండి. నేను వచ్చేసి ఒక 3 స్పూన్లు తీసుకున్నానండి. ఆ తర్వాత కొద్దిగా షుగర్ తీసుకోండి, లేదంటే బెల్లమైనా పర్లేదండి. ఇది వచ్చేసి 4 స్పూన్లు తీసుకున్నానండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాకు వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. సో అంతా ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. ఎప్పుడైనా సరే మనము ఫంక్షన్స్కి కానీ మ్యారేజెస్కి కానీ వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు తయారు చేసి పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్గా పిల్లలకి పెట్టామంటే చాలా ఇష్టపడతారు. ఎలాంటి కెమికల్స్ లేనటువంటి మంచి గోరింటాకండి. అందరికీ ఆకు అవైలబుల్గా ఉండదు కదండి, మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇక మన ఛానల్లో చూస్తుంటే చాలామందికి తెలిసే ఉంటుంది, ఇది నేను మెహందీకి యూస్ చేసేటువంటి గిన్నెనండి. సో ఏదైనా మాడిపోయిన గిన్నె కానీ పాత గిన్నె కానీ తీసుకోండి. ఆ తర్వాత ఇలాంటి పాత ప్రమిద తీసుకోండి. ప్రమిద ప్లేస్లో మీరు చిన్న స్టోన్ అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. మధ్యలో ఉండేలాగా చూసి ఈ విధంగా సెట్ చేసుకోండి. ఇక చుట్టూరు మనం మిక్స్ చేసుకున్నటువంటి పౌడర్ అంతా వేసుకోవాలండి. ఈ విధంగా ప్రమిద మీద కాకుండా చుట్టూరు ఈ విధంగా వేసుకోవాలండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎలాంటి కెమికల్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. ఇంకా మన ఛానల్లో చాలా మెహందీ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. సో ఈ విధంగా ఒక గిన్నెను పైన ఏర్పాటు చేసుకోండి. అటు ఇటు ఒరిగిపోకుండా ఉండేలాగా చూసుకోండి. ఆ తర్వాత వేరొక గిన్నెతో వాటర్ని ఈ విధంగా తీసుకొని పైన ప్లేస్ చేసుకోవాలండి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఒకసారి గిన్నెను చెక్ చేసుకోండి, ఇటు పక్కకు అటు పక్కకు పడిపోకుండా చూసుకోవాలి. లేదంటే మనం పడ్డ కష్టం అంతా వృధా అయిపోతుంది. లిక్విడ్ అంతా కిందికి ఒలికిపోతుందండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, గిన్నె ఏమైనా ఒరిగిపోయిందా ఏంటి అని చెప్పేసి.
ఇక ఫ్లేమ్ అనేది ఖచ్చితంగా సిమ్లోనే ఉంచుకోవాలండి, హైలో ఉంచొద్దు. సిమ్లో ఉంచుకొని ఒక 3 నిమిషాల పాటు మనం స్టవ్ దగ్గరే ఉండి చూసుకున్నట్లయితే మెహందీ అనేది తయారైపోతుంది. ఎక్కువ సమయం పట్టదండి, 3 నిమిషాల్లోనే మనకు గోరింటాకు అయితే తయారైపోతుంది. ఇది పాతకాలంలో పెద్దవాళ్ళు ఈ విధంగా రాగిపిండితోటి చేసేవాళ్ళండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాకు మన ఛానల్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా రాబోయే రోజుల్లో వెరైటీ వెరైటీ మెహందీ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అదేవిధంగా మన ఛానల్లో ఓన్లీ గోరింటాకు వీడియోసే కాదండి, ఆల్ ఇన్ వన్ ఛానల్ మంది. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇక ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే దీనిపైన మనం మరొక గిన్నెతో వాటర్ పెట్టాం కదండి, ఆ వాటర్ని ఇందులో వేసేయండి. మనం దీన్ని క్లీన్ చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. ఇది నైట్ అంతా అలాగే ఉంచేయండి, మార్నింగ్ ఈజీగా వచ్చేస్తుందండి అంతా కూడాను. ఒక స్పూన్ తోటి అంతా ఈజీగా తీసేయచ్చు. తర్వాత నార్మల్గా గిన్నెని వాష్ చేసినట్టు వాష్ చేసేయచ్చు. ఇక ఈ లిక్విడ్ని మనము కొద్దిగా అవసరమైనంత తీసుకొని మిగిలిందంతా కూడాను చక్కగా ఒక ప్లాస్టిక్ డబ్బీలో స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ పాటు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, నార్మల్గా మీరు బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఏం అవసరం లేదండి, మళ్ళీ ఎక్కువ మిక్స్ చేస్తే మిగిలిపోతుంది. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి లిక్విడ్ అనేది 2 చేతుల వరకు వస్తుందండి. ఇక మీరు ఏ కుంకుమ యూస్ చేస్తున్నారని అడుగుతున్నారు కదా, నేను వచ్చేసి గోపురం కుంకుమ యూస్ చేస్తున్నానండి. సో ఇంట్లో ఒక్కొక్కసారి నేను ఇంట్లో తయారు చేసినటువంటి కుంకుమతోటి కూడా చేశానండి మెహందీ. సో కుంకుమ తయారు చేసి చూపించమంటున్నారు, చూపిస్తానండి. ఆల్ ఇన్ వన్ ఛానల్ మంది kitchen tips, hair care tips, beauty tips, అదేవిధంగా టైలరింగ్ టిప్స్, ముగ్గులు అన్నీ ఉంటాయి, మెహందీ. ఇక ప్రతిరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. సో కొద్ది కొద్దిగా కుంకుమని మిక్స్ చేసుకోండి. ఒకటేసారి వేయడం వల్ల ఏంటంటే గట్టిగా అయిపోతుంది. ఇది తిక్కుగా ఉండొద్దు, అలాగని లూజ్గా ఉండొద్దండి. కన్సిస్టెన్సీ మనం ఎంత డిజైన్ వేసినప్పటికీ అది కారిపోకుండా ఉండేలాగా చూసుకోవాలి. డిజైన్ అనేది కారిపోతే లుక్ అనేది సరిగా ఉండదు కదండి, చూడడానికి బాగోదు కదా. సో కొద్ది కొద్దిగా కుంకుమని మిక్స్ చేసుకోండి. అలాగని మరీ తిక్కుగా ఉంటే డిజైన్ అనేది ఫినిషింగ్ నీట్గా రాదండి. సో ఎప్పుడైనా సరే మిక్స్ చేసేటప్పుడు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇందులోనే మీరు కొద్దిగా మెరూన్ రెడ్ కుంకుమని కూడా యాడ్ చేశారంటే డార్క్ షేడ్లో కూడా అది కూడా చూడడానికి చాలా బాగుంటుందండి. చాలామంది రెడ్ షేడ్ కన్నా డార్క్ షేడ్ ఇష్టపడతారు కదండి మెహందీని. మీరు మెరూన్ రెడ్ కలర్ కుంకుమని కూడా యూజ్ చేసుకోవచ్చు. కొద్దిగా రెడ్ కలర్ కుంకుమ, కొద్దిగా మెరూన్ రెడ్ కలర్ కుంకుమని కూడా రెండింటిని కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉండలేమి లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత అగ్గిపుల్లతోటి వేసుకోవచ్చండి డిజైన్స్. లేదంటే ఈ విధంగా అగరబత్తిని వెలిగించిన తర్వాత పుల్ల ఉంటుంది కదండి, దాంతో కూడా డిజైన్స్ వేసుకోవచ్చు. సో నేను ఎలాంటి డిజైన్ వేసాను అనేది చూపిస్తాను చూడండి. ముందుగా పెన్నుతో గీసానండి.
ఈ విధంగా ముందుగా పెన్నుతో వేయడం వల్ల డిజైన్ ఫినిషింగ్ అనేది మనం ఏ డిజైన్ ఎక్స్పెక్ట్ చేసామో ఆ డిజైన్ అనేది నీట్గా వస్తుంది. నేను ఈ విధంగా ఇంట్లో తయారు చేసినటువంటి గోరింటాకు అయితే ఈ విధంగా నేను అగరబత్తితో వేసేటప్పుడు ముందుగా పెన్నుతో గీస్తానండి. నార్మల్గా నేను మెహందీ వేసేటప్పుడు చాలామందికి కొన్ని వేల మందికి మెహందీ పెట్టింటానండి నా చిన్నతనం నుంచి ఇప్పటి వరకు. మ్యాక్సిమం పెళ్లి కూతుర్లకి అందరికీ కూడాను ఎవ్వరికి ముందుగా పెన్నుతో గీయనండి. డైరెక్ట్గా నేను ఊహించుకొని వేస్తూ ఉంటాను డిజైన్స్. ఎంగేజ్మెంట్స్కి కానీ, శ్రీమంతానికి కానీ, మ్యారేజ్కి కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో, అంటే ఎలాంటి డబ్బులు తీసుకోకుండా చాలామంది గోరింటాకు పెట్టాను. కానీ నేను పెన్నుతో ఎప్పుడు గీయలేదండి. కానీ ఇది వచ్చేసి కుంకుమని మిక్స్ చేసి మనం పెట్టేది కదండి. సో మీరు చూడ్డానికి కూడా ఒక ఎస్టిమేషన్ ఉంటుంది, ఈ డిజైన్ వేస్తున్నా అని చెప్పేసి. అలాగని చెప్పి నేను పెన్నుతో ముందు గీస్తున్నానండి. మీరు పెన్నుతో గీయకుండా నార్మల్గా పెట్టుకోవాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. ఇక డిజైన్ వేసేదంతా చూపించండి అక్క, మాకు కూడా యూజ్ అవుతుంది అని అడుగుతున్నారు కదా. సో ఈ విధంగా వేస్తున్నానండి. మీరు పెట్టుకోవాలనుకుంటే యూజ్ అవుతుంది. చాలామంది అడుగుతున్నారు డిజైన్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూపించండి అని చెప్పి. సో ఇంకా బోలెడన్ని డిజైన్స్ నేను చూపిస్తూనే ఉంటానండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. ఎప్పటికీ మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, తప్పకుండా వీడియో చేస్తానండి. సో ఫైనల్గా డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. ఈ డిజైన్ చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇక రెండే రెండు నిమిషాలకి డ్రై అయిపోతుంది. ఇక వాష్ చేసేద్దాం. ఎంత మంచి రంగులో పండిందో చూసేద్దరు కానీ. ఈ విధంగా మనము ఫింగర్స్ ఇలా అంటే పొడి పొడిగా వచ్చేలాగా డ్రై అవనివ్వాలండి. ఎక్కువ సమయం పట్టదు, చాలా ఈజీగానే డ్రై అయిపోతుంది. ఇంతకీ మీకు డిజైన్ నచ్చిందా లేదా, అదేవిధంగా ఈ మెథడ్లో గోరింటాకు నచ్చిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, 100% నేను వీడియో చేస్తాను. సో రెడ్ కలర్ కుంకుమ తీసుకుంటే చూస్తున్నారు కదండి, ఈ కలర్లో పండింది. మీరు మెరూన్ రెడ్ కలర్ కుంకుమ తీసుకున్నారంటే మెరూన్ రెడ్ షేడ్లో పండుతుందండి. ఈ లిక్విడ్ని ఒక్కసారి తయారు చేసుకున్నామంటే ఖచ్చితంగా 1 ఇయర్ పాటు నిలువ ఉంటుందండి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారండి. So I kindly requested to you all, please subscribe to my channel and please support to me. ఇంకా మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, 100% నేను వీడియో చేస్తాను. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మరొక వీడియోతో కలుసుకుందాం. అంటే then see you, bye bye, love you all.